శ్రీ VNR న్యూస్కి స్వాగతం. పంటలపై ఏనుగుల బీభత్సం. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం గోపన్నగారిపల్లిలో పంట పొలాలపై సోమవారం రాత్రి ఏనుగులు బీభత్సం సృష్టించి పంటలను ధ్వంసం చేశాయి. రైతు సత్యనారాయణ శెట్టి పొలంలో సాగు చేసిన టమాటా, వరి, అరటి పంటలను ధ్వంసం చేయడంతో తీవ్ర నష్టం జరిగింది. ఆరుగాలం కష్టపడి పంటలు సాగు చేస్తున్న సమయంలో ఏనుగులు పంటలపై దాడులు చేసి ధ్వంసం చేస్తుండడంతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. ప్రభుత్వం నష్టపరిహారం కూడా నామమాత్రంగా ఇస్తుండడంతో రైతులు ఏం చేయాలో తెలియక పంటలు సాగు వద్దురా బాబు అనే పరిస్థితి నెలకొంది. అటు ప్రభుత్వం కానీ ఇటు ప్రజాప్రతినిధులు కానీ రైతుల బాధలను పట్టించుకొని వారే లేరని వాపోతున్నారు.
అటు తొక్కిండేదా? అదే అంటే.
ఏంది ఇంత ఒక్కొక్క అడుగు స్వామి. అటు పోర అడుగులు బాగా కనిపి.
చూడు, వారంటీ అడిగి వారంటీ.
ఏ చిన్నగా కాదు వాళ్ళు ఇచ్చేది.
ఏమో, మన టైం బాగుంటే వేయచ్చు.
2 లక్షలు మాడదాం రారా.
ఎవరు ఇచ్చేది? ఏనుగులు తెచ్చిన దానికి ఎవరు ఇచ్చేది?
వాళ్ళు ఏం చేస్తారు పాపం?
అడుగు పైన ఉందిరా.
ఒక కాయ కూడా పనికిరాదు.
1.5 అడుగు ఉంది.
ఎడ అడుగా ఎడా?
ఆడ, ఆడ.
ఇది అది అడిగే కదా.
కాలికాడ, కాలికాడ, కరెక్ట్ కాలికాడ ఉంది అడుగు.
దిక్కు వచ్చినాయి చూడరా.
ఆ?
వచ్చినాయిలే, ఈ దాకా వచ్చినాయి.
డ్రిప్ అయి ఉండే, డ్రిప్ పూసినా కొంప తీసా.
డ్రిప్పులకి ఏమంటావు?
తెల్లవి కదా గేట్ వాళ్ళవే.
ఏ చూడరే, గేట్ వాళ్ళు కరెక్టేనే.
దాని మీద రబ్బర్ వేసినాంలే, నల్లది రబ్బరు.